కె తాయారమ్మ గారి జీవనవిపంచి డైలీ సీరియల్ 46వ భాగం. గోపి దిగుతూ తూలి పడబోయాడు. కృష్ణశాస్త్రి అతన్ని పట్టుకుని, అసలే రక్తదానం చేశారు, పైగా భోజనం లేదు అంటూ అక్కడ డాక్టర్ సురేంద్ర గారి ప్రైవేట్ రూంలోకి తీసుకెళ్లి బ్రెడ్డు పాలు ఇచ్చాడు కృష్ణశాస్త్రికి. అవి తీసుకున్న తర్వాత కొంచెం శక్తి వచ్చినట్టు అనిపించింది గోపికి. ఇంతలో డాక్టర్ సురేంద్ర అక్కడికి వచ్చారు. ఆమెకు తెలివి వచ్చింది. మీరు వెళ్ళి చూడొచ్చు అని. ఏం రక్తప్రదాత గారు చెప్పకుండా ఎక్కడికి పారిపోయారు అన్నాడు నవ్వుతూ. గోపి పెదవుల మీద చిన్న నవ్వు వెలిగింది. సుబ్బు, నీకు మంచి బహుమతి తీసుకొచ్చాను, ఏమిటో చెప్పుకో చూద్దాం అన్నాడు కృష్ణశాస్త్రి పాపను చెయ్యి పుచ్చుకుని నడిపించుకు వస్తున్న సుభద్రతో. ఏమిటి బావా అంత ఆనందంగా ఉన్నావు? నానమ్మ నన్ను రమ్మందా? నీ ఆదరాభిమానాలే నాకు గొప్ప బహుమతి, అంతకు మించిన బహుమతి ఏముంటుంది చెప్పు సజల నయనాలతో అంది సుభద్ర. సుబ్బు ఇలారా, సురేంద్ర గారి గదివైపు తీసుకెళ్లాడు కృష్ణశాస్త్రి. ఏదో ఎమర్జెన్సీ కేసు వస్తే చూడ్డానికి వెళ్ళిపోయారు సురేంద్ర. సుబ్బు, అక్కడ నీ బహుమతి ఉంచాను, వెళ్ళి చూసుకో అన్నాడు కృష్ణశాస్త్రి తాను బయటికి వెళుతూ. ఇదేమీ అర్థం కాని సుభద్ర మెల్లగా ఆ గదిలో ప్రవేశించింది. ఏమిటో బహుమతి? ఎవరో వ్యక్తి వెనుదిరిగి నిల్చున్నాడు. ఏమిటిదంతా? బావ తనని జోక్ చేస్తున్నాడా? పరాయి వాళ్ళెవరో ఉన్న ఈ గదిలో తనకేం పని అనుకుంటూ వెనుదిరగబోతున్న సుభద్రను సుభా అన్న పిలుపుకి ఉలిక్కిపడి తల ఎత్తి చూసింది. ఆనందం, ఆశ్చర్యం, ఏదో మనోజ్ఞమైన భావం ముప్పిరిగొనగా, గోపి నువ్వా? బ్రతికే ఉన్నావా అంది ఆవేశపూరితురాలై. నేనే సుభా, నువ్వు ఇలా నాకు కనిపిస్తావని కలలో కూడా ఊహించలేదు. భగవంతుడు దయామయుడు. రా సుభా రా, చేతులు చాచాడు గోపి. ఆ చేతుల్లో వాలిపోయింది సుభద్ర. ఇదేమీ అర్థం కాని పాప తెల్లపోయింది. ఆ పక్కనే ఉండి అంతా వింటున్న కృష్ణశాస్త్రి, అమ్మయ్య దేవుడు కరుణించాడు అనుకున్నాడు కృష్ణశాస్త్రి. అతని కన్నుల నుండి ఆనంద బాష్పాలు రాలాయి చెంపల మీదుగా. గోపి మన పాప, సిగ్గుపడుతూ చెప్పింది సుభద్ర. గోపి పాపని ఎత్తుకున్నాడు. ఇంతలో కృష్ణశాస్త్రి అక్కడికి వచ్చాడు. అందరూ భద్రమ్మగారి గదిలోకి నడిచారు. కనులెత్తి కృష్ణశాస్త్రి ముఖంలోకి చూసిన భద్రమ్మగారు అన్నారు, ఒరే కిట్టుడు, నన్నెందుకురా బతికించావు? నిన్ను నీ వ్యక్తిత్వాన్ని కించపరిచాను, నీ మనసుని గాయపరిచాను, నీ హృదయాన్ని పగలగొట్టాను. ఈ జన్మకి ఈ పాపం నశించదు. ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మమ్మా? నువ్వు అలసట చెందకూడదు, విశ్రాంతిగా ఉండాలి అమ్మమ్మ. నన్ను క్షమిస్తానంటే ఒక్క మాట. ఏంట్రా కిట్టుడు అది? నిన్ను చూడ్డానికి సుబ్బు వచ్చింది అన్నాడు నెమ్మదిగా. ఒరే కిట్టుడు, నిజమేనట్రా? ఒకనాడు నేను సుబ్బుకు చేసిన అన్యాయానికి ఇంకా అది నన్ను క్షమిస్తుందిరా? దాన్ని రమ్మని పిలిచే అర్హత కూడా నాకు లేదురా అన్నారు నేత్రాలు అశ్రువులను వర్షిస్తూ ఉండగా. నానమ్మ పాపని తీసుకుని వచ్చింది సుభద్ర.
నా చిన్నారి సుబ్బు, నన్ను క్షమిస్తావా తల్లి అన్నారు భద్రమ్మగారు. మన మధ్య క్షమాపణలు ఎందుకు నానమ్మా అంది భద్రమ్మగారి కళ్ళు తుడుస్తూ. అమ్మమ్మ, ఇంకో విషయం, నేను నిన్ను రక్షించానని అంటున్నావా? కానీ నిన్ను కాపాడిన వ్యక్తి వేరే ఉన్నాడు. అతనే కానీ ఈరోజు నీకు రక్తాన్ని ఇచ్చి ఉండకపోతే నువ్విలా ఎలా ఉండేదానివో. ఆ మహామనిషి ఎక్కడున్నాడమ్మా? ఇతనే అమ్మమ్మ. గోపిని ముందుకు తోశాడు కృష్ణశాస్త్రి. అతన్ని ఎక్కడో చూసినట్టయి అంతలోనే ఏదో జ్ఞప్తికి వచ్చిన దానిలా, అబ్బాయ్ నువ్వు గోపివి కదూ అన్నారు భద్రమ్మగారు. అవునన్నట్లు తల ఊపాడు గోపి. ఇతని రక్తమా తనలో ప్రవహిస్తున్నది? ఏ వ్యక్తినైతే తను నిందించిందో ఆ వ్యక్తినే నన్ను రక్షించాడు. నిజానికి మానవులందరిలోనూ ప్రవహిస్తున్నది ఒకటే రక్తం. మరి ఈ తేడాలెందుకు? భగవంతుని సృష్టిలో ఈ తేడాలు లేవే. ఇంతకాలం తన అజ్ఞానాంధకారంలో మునిగిపోయింది. తన అహంకారానికి ఎన్నో జీవితాలు బలైపోయాయి. ఈ చరమాంకంలోనైనా తన ఔన్నత్యం ఔచిత్యం వెల్లడి కావాలి. భగవాన్, నీ లీలలు అనంతములు అనుకున్నారు అంతర్గతంగా. అబ్బాయి గణపతి, నువ్వు భువనేశ్వరి అమ్మాయిని అల్లుణ్ణి మనవరాల్ని ఇంటికి తీసుకుపదండి అన్నారు ఆజ్ఞాపిస్తున్న ధోరణిలో. అందరూ ఆనందాబ్ధిలో ఓలలాడిపోయారు ఆ క్షణంలో. వాళ్ళందరినీ అగ్రహారం పంపించేసి తాను మాత్రం అమ్మమ్మకి సాయంగా ఉండిపోయాడు కృష్ణశాస్త్రి ఆసుపత్రిలో. భద్రమ్మ గారిని మరి 4 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారు. మా పిన్ని భువనేశ్వరి అంటూ పరిచయం చేసింది సుభద్ర గోపికి. మీ జీవితాలు నందనవనం కావాలి సుభద్ర అన్నది భువనేశ్వరి పెద్ద ఆరిందాల. ఆ ఇంటికి మళ్ళా పూర్వకళ వచ్చినట్లు అనిపించింది భద్రమ్మగారికి. పాపని పిలిచి ఎంతో ముద్దులాడుతున్నారు భద్రమ్మగారు. గోపి తర్వాత చెప్పాడు సుభద్రతో, తనని సుధీర్ మోసం చేసి రైల్లోంచి తోశాడని, తలకి పెద్ద గాయమే తగిలిందని, ఎవరో కొండజాతి వారు తనని రక్షించారని, తను తేరుకునేసరికి 6 నెలలు పట్టిందని, తర్వాత తను వస్తే సుభద్ర కనిపించలేదని, అది మొదలు పిచ్చివాళ్లా తిరుగుతున్నానని. సుభద్ర భయంతో గుండె రాసుకుంది. భువనేశ్వరి ఈ విషయంలో ప్రముఖమైన పాత్ర వహించడంలో గల భావం పజిల్లా ఎవరికీ అర్థం కాలేదు. భువన, సుబ్బుని అందరికీ దగ్గర చేశారు నువ్వు కిట్టుడు కూడా. నిజంగా నువ్వు దేవతవి అన్నాడు గణపతి శాస్త్రి మెచ్చుకోలుగా. భువనేశ్వరి నవ్వింది. సశేషం.